అయ్యప్ప శరణం. స్వామివారికి పంచహారతి కార్యక్రమం జరుగుతున్నది. చక్కగా స్వామివారి యొక్క ఈ యొక్క పంచహారతి దర్శనం చేసుకుని చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రలు కావాలని మనం చేస్తున్నాం. స్వామి శరణం. అయ్యప్ప శరణం.
అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. అష్టాదశ సోపానదేవతాసహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వరాభ్యో నమః. నీరాజనం దర్శయామి. ఓం స్వామియే స్వామియే ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం త్రీణి త్రీణి why దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయగీతాదేవతాసహిత హరిహరపుత్రయ్యప్ప స్వామి దేవతాభ్యో నమః. ఆనందమంగళనీరాజనం దర్శయామి. ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం తస్మై చతుర్థగో హోతః ప్రత్యశృణోత్ చతుర్హోతో భవతు చతుర్హోతో హ why నామైషः తం వా ఏతం చతుర్హోతగో హందో చతుర్హోతేత్యారక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః. అష్టాదశసోపానదేవతాసహిత హరిహరపుత్రయ్యప్ప స్వామిరాభ్యో నమః. ఆనందమంగళనీరాజనం దర్శయామి. ఓం స్వామియే. స్వామియే. ఓం తస్మై పంచమగం హోతః ప్రత్యశృణోత్ స పంచహోతో భవతు పంచహోతో హ why నామైషः తం వా ఏతం పంచహోతగో హందో పంచహోతేత్యారక్షతే పరోక్షేణ పరోక్షప్రియా ఇవ హి దేవాః. అష్టాదశసోపానదేవతాసహిత హరిహరపుత్రయ్యప్ప స్వామిరాభ్యో నమః. నీరాజనం దర్శయామి. ఓం స్వామియే. ఓం అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం యమాసాం విలక్షణం అభిలాషం జుహోతన యస్య భాంతి రశ్మయో యస్య కేతవः యస్యేమా విశ్వా భువనాని సర్వా స కృత్తికాభిరభిసంవసానः అగ్నిర్నో దేవः సవితే దధాతు. ఓం స్వామియే. ఓం స్వామియే. ఓం స్వామియే. భవతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాంతతః ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్ఠాయై స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. సా ప్రచోదయాత్.
వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణము యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ
తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణపదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో ధర్మశాస్త్ర. ఆచ నమస్కారం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే.
సత్రమాచ్ఛాదయామి.
చామరాభ్యాం విజయామి, వృత్తిం దర్శయామి, వీరం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి, పల్లకీనారోహయామి, వ్యాఘ్రానారోహయామి, మృగానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి. సమస్త రాజోపచార శక్త్యోపచార సర్వోపచార మంత్రోపచార తంత్రోపచార వేదోపచార శాస్త్రోపచార సకలోపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాదినామోక్యమ పూజా క్రియాదిషు ఏవం సంపూర్ణ సత్యం మందిరమీశ్వరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం ధర్మశాస్త్ర యత్పూజితమైదం పరిపూర్ణం తదస్సతే. అడయా ధ్యానావాహనాది షోడశోపచార పూజయా చ విశేషతః అష్టాదశ సోమనివిలా పూజ భగవాన్ సర్వదేవాత్మకः సర్వం శ్రీ అష్టాదశ సోమనివిలా సహిత హరిహరపుత్రాయ్యప్ప స్వామి సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్మితి భవంతో బ్రువంతు. ఉత్తరే
ఏతత్ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
తథాస్తు.
పడతారు స్వాములు.
క్షమాపణ. శ్లోకాలు కూడా ఇప్పటికే వాతావరణం పరిస్థితులు మారుతూ ఉన్నాయి కాబట్టి చాలా సింపుల్గా కట్ చేయాలని కట్ చేసాం. మంత్రపుష్పం కానీ అన్ని కూడా ఇప్పుడు కూడా
జ్ఞానముతోనూ అజ్ఞానముతోనూ మేము చేయు సకల తప్పు ఒప్పులను మన్నించి క్షమించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశి మెట్లపై స్థానించి సర్వదేశములను ఏకఛత్రాధిపత్యముగా ఏలు ఓం శ్రీ హరిహరసుతుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి మీ పాదారవిందములే మాకు శరణమయ్యప్ప, శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవతు. హరి ఓం తత్సతు. హరి ఓం తత్సతు. హరి ఓం తత్సతు. సర్వం శివరామకృష్ణార్పణమస్తు. ఓం. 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 స్వస్తి, స్వస్తి, స్వస్తి. పరమేశ్వర. భిక్ష ఏర్పాటు చేశారంట. అయ్యప్పల పక్క కౌంటరు, సివిలోళ్ళు లోపల ఏర్పాటు చేస్తున్నారు. చక్కగా అందరూ కూడా స్వామి తీసుకు.